మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు ఎన్టీ రామారావు 101వ జయంతి కార్యక్రమాన్ని స్థానిక వై జంక్షన్ సుబ్బారావు పేట రామాలయం వద్ద తెలుగుదేశం పార్టీ బీసీ సాధికార సమితి శెట్టి బలిజ విభాగం రాష్ట్ర కన్వీనర్ కుడిపూడి సత్యబాబు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్సీ, టీడీపీ సీనియర్ నాయకుడు ఆదిరెడ్డి అప్పారావు, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గూడా మాజీ చైర్మన్ గన్ని కృష్ణ, నగర అధ్యక్షుడు రెడ్డి మనేశ్వరరావు హాజరయ్యారు. వారి చేతుల మీదుగా కేక్ కట్ చేసి 300 మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కుడిపూడి సత్యబాబు మాట్లాడుతూ ఎన్టీ రామారావు జయంతి సందర్భంగా ఆయనకు ఇష్టమైన పులిహోర, అరిసె, కజ్జికాయ, బొబ్బట్టు వంటి వంటకాలతో టీడీపీ నాయకులు, కార్యకర్తలకు విందు భోజనం ఏర్పాటు చేశామన్నారు. ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ స్థాపించిన నాటి నుంచి బీసీలకు అన్ని 34% రిజర్వేషన్లు అమలు చేయటం వల్ల అన్ని పదవుల్లో అవకాశాలు దక్కాయన్నారు. ఆ తర్వాత ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు కూడా బీసీలకు అదేవిధంగా ప్రాధాన్యత కల్పించారన్నారు. 4న వెలువడే ఎన్నికల ఫలితాల్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించడం, చంద్రబాబు మళ్లీ ముఖ్యమంత్రి కావడం ఖాయమన్నారు. ఎన్టీఆర్ కంటే ఎక్కువగా బీసీలకు చంద్రబాబు అవకాశాలు కల్పించాలని కుడిపూడి కోరారు. పార్టీ సీనియర్ కార్యకర్తలు ఆనెం చిన్న, వారాల కృష్ణవేణిలను దుస్సాలువాతో చిరు సత్కారం చేశారు. మాజీ కార్పొరేటర్ బొమ్మనమైన శ్రీనివాస్, టీడీపీ నాయకులు చింతపల్లి నాని, మాలె విజయలక్ష్మి, తురకల నిర్మల, టేకుమూడి బద్రీనాథ్, దొంగ నాగమణి, అహ్మద్ దున్నేష, కొండపల్లి శ్రీదేవి, సాయిలక్ష్మి, మోత నాగమణి, అంజీ, కొండపాకల నరసింహులు, కొండపాకల కృష్ణ, తేజస్విని తదితరులు పాల్గొన్నారు.
తారక రామారావు గారి 101 జయంతి సందర్భంగా ఈరోజు వై జంక్షన్లోని రామాలయం దగ్గర ఆయన పుట్టినరోజులు పునస్కరించుకొని కేక్ కట్ చేసి అంగరంగ వైభవంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం విశేషం ఏంటంటే ఆయనకి నచ్చిన పిండి వంటకాలతో అరిసెలు, గజ్జికాయలు, బొబ్బట్లతో పాటు పులిహార, గోంగూర పచ్చడి, ఆవకాయ పచ్చడి, రామారావు గారికి ఏ అయితే వంటకాలు ఇష్టమైనయో అన్నట్లతో కలిపి ఈరోజు ఇక్కడ పార్టీ కార్యకర్తలతో సహా మాతో పాటు అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఏదైతే బీసీలకు రాజకీయంగా ఎదురు కావాలని అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించి 24% రిజర్వేషన్ కల్పించి ఆ మహానుభావుడు పార్టీ స్థాపించిన కాడి నుంచి ఈ రోజు వరకు బీసీలు ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా ఎంతోమంది ఈ రోజు అందరూ కూడా రాజకీయంగా బీసీలు అందరూ ఎదురు వచ్చారంటే అది కేవలం నందమూరి తారక రామారావు గారు అని చెప్పి అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి.